విద్యకు సంబంధించి ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్స్ చేయలేదు, ఎయిడెడ్ స్కూల్స్ మూసేశారు, సరైన నాణ్యతతో కూడిన విద్యా విధానం లేదు. అలాగే సంక్షేమ పథకాలు అమ్మఒడి లాంటిది కూడా ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇస్తామని చెప్పి ఇవ్వలేదు. ఒకరికి ఇచ్చి మరి అందరికి ఇచ్చిన భ్రమ కల్పించారు. అలాగే ఎయిడెడ్ స్కూల్స్ దాదాపు 7,000 పైచిలకు ఎయిడెడ్ స్కూల్స్ మూసేశారు. ఇప్పుడు వాటిని కూడా ప్రైవేటైజ్ చేసే ప్రయత్నాలు జరిగినాయి. కొన్ని చోట్ల అడ్డుకున్నాం, కొన్ని చోట్ల కుదరలేదు, కొన్ని చోట్ల ప్రైవేట్ పరం అయిపోయినాయి. అది విద్య పరంగా ఎవరికి కూడా సరైన ఫీజు రీయింబర్స్మెంట్లు జరగలేదు. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని పేర్లు మార్చేశారు, ఆంధ్ర యూనివర్సిటీని వైసీపీ కార్యాలయంగా చేశారు. విద్యా విశ్వవిద్యాలయాల్లో కూడా వైసీపీ ప్రభుత్వం తాలూకు పోకడ, దాని జోక్యం నిజంగా విశ్వవిద్యాలయాల తాలూకు ఔన్నత్యాన్ని, ఉన్నతిని మంటగలిపింది. ఇవన్నీ మార్చుకోవడం, భవిష్యత్తులో నాణ్యమైన విద్య, విశ్వవిద్యాలయాల తాలూకు దాని తాలూకు సమగ్రత కాపాడుకునేలాగా ఉంటాం.